హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో శ్రీకృష్ణుడి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తన మామయ్య అయిన కంసుడిని చంపడం కోసం జన్మిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కంసుడు శ్రీకృష్ణుని చంపడానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. అందుకే వసుదేవుడు శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే అతన్ని కాపాడడానికి నందమహారాజు మరియు యశోదాదేవికి ఇస్తాడు. అప్పుడే యశోదాదేవి కృష్ణుని కంసుడి నుంచి రక్షించడం కోసం చిన్నప్పుడు శ్రీకృష్ణుని అమ్మాయిలా రెడీ చేసేది. అదే సమయంలో శ్రీకృష్ణుని చంపడానికి కంసుడు పంపించిన మనుషులు శ్రీకృష్ణుడు అమ్మాయి అనుకుని అతడికి హాని చేయకుండా తిరిగి వెళ్ళిపోయేవారు. అందుకే ఇప్పటికీ చాలామంది అమ్మలు తమ పిల్లలకు నరదిష్టి తగలకుండా అమ్మాయిలుగా రెడీ చేస్తారు. అంతేకాకుండా శ్రీకృష్ణుడు తన చిన్నతనంలోనే ఎంతో వెన్నను దొంగతనం చేసేవాడు. తాను దొంగతనం చేసిన వెన్నను తన స్నేహితులతో కలిసి తినేవాడు. మిగిలిపోయిన వెన్నను కోతులకు పెట్టేవాడు. ఎందుకంటే శ్రీకృష్ణుడికి తన పూర్వజన్మ తెలుసు. తన పూర్వజన్మలో శ్రీరాముడిగా పుట్టాడని, ఆ సమయంలో తన భార్య సీతాదేవిని కాపాడడానికి ఆ కోతులు ఎంతో సహాయం చేశాయని, అందుకే శ్రీకృష్ణుడు ఎప్పుడూ వెన్నను కోతులు కూడా పెట్టేవాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి విద్యాభ్యాసం ఉజ్జయినిలో జరిగింది. ఇక్కడే శ్రీకృష్ణుడు సాందీప మహర్షి దగ్గర విద్యను నేర్చుకున్నాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి సుదాముడు అనే మిత్రుడు ఇక్కడే పరిచయమయ్యాడు. శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తన గురువు గారి దగ్గరికి వెళ్ళి గురుదక్షిణగా ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు సాందికుడు తనకి గురుదక్షిణగా ఏమి వద్దని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మీకు గురుదక్షిణ ఇవ్వకుండా వెళితే నా మనసు భారంగా ఉంటుందని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడితో సాందీప మహర్షి, నాకు ఒక కొడుకు ఉండేవాడు. అతడు సముద్రం దగ్గరికి వెళ్ళి ఒకరోజు తిరిగి రాలేదు. కృష్ణ, నువ్వు నా పుత్రుణ్ణి తిరిగి తీసుకురమ్మని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సముద్రంలోకి వెళ్ళి అక్కడ శంఖాసురుడు అనే రాక్షసుని సంహరించి తన గురువుగారి పుత్రుణ్ణు తీసుకువచ్చి అతని గురుదక్షిణగా ఇస్తాడు. అంతేకాకుండా రామావతారంలో ఒకసారి లక్ష్మణుడు రావణుడితో, నేను నీకు తమ్ముడిగా జన్మించినందున నువ్వు చెప్పిన ప్రతి మాటను నేను విన్నాను, కానీ నువ్వు నా ఒక్క మాటను కూడా వినలేదు. అందుకే నేను మరో జన్మలో నీకు అన్నగా పుట్టే వరం ఇమ్మని లక్ష్మణుడు శ్రీరాముడిని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు అందుకు ఒప్పుకుంటాడు. అందుకే ద్వాపర యుగంలో శ్రీరాముడు శ్రీకృష్ణుడిగా పుడితే లక్ష్మణుడు శ్రీకృష్ణుడి అన్న బలరాముడిగా జన్మించాడు. అంతేకాకుండా ఒకసారి శ్రీకృష్ణుడికి విపరీతమైన తలపోటు వస్తుంది. అప్పుడు వైద్యుడు వచ్చి శ్రీకృష్ణుడి తలకి తనని ప్రాణంగా ప్రేమించేవరైనా ఒక స్త్రీ పాదధూళిని రాస్తే తన తల తనకి వచ్చిన తలపోటు తగ్గిపోతుందని వైద్యుడు శ్రీకృష్ణుడితో చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తను ఎనిమిది మంది భార్యలను పిలిచి, మీలో ఎవరో ఒకరు పాదధూళిని తనకు రాయమని అడుగుతాడు. కానీ దానికి వారు ఎవ్వరూ ఒప్పుకోరు. మీరు మాకు దేవుడితో సమానం, అలాంటి మీకు మా పాదధూళి రాస్తే మాకు పాపం కలుగుతుందని అంటారు. అప్పుడే శ్రీకృష్ణుడు తనను ప్రేమించే గోపికలను పిలిచి వారి పాదధూళిని తన తలకు రాస్తే తనకు వచ్చిన తలపోటు తగ్గిపోతుందని చెబుతాడు. అందుకు గోపికలు ఒప్పుకుంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు మీరు అలా చేస్తే మీకు పాపం కలుగుతుందని చెబుతాడు. అప్పుడు గోపికలు నీ బాధ పోవడం కోసం మేము ఎంతటి పాపాన్ని అయినా భరించగలమని శ్రీకృష్ణుడితో అంటారు. అలా గోపికల యొక్క పాదధూళితో శ్రీకృష్ణుడు మళ్ళీ ఆరోగ్యవంతుడిగా మారుతాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడి భక్తుడు అయిన జయదేవుడు గీత గోవిందం అనే ఒక పుస్తకాన్ని రాస్తూ ఉంటాడు. ఆ పుస్తకం రాసే సమయంలో ఒకసారి రాధ శ్రీకృష్ణుడు భుజంపై పడుకుంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు భుజం మీద రాధ తల వెంట్రుకలు కనిపిస్తాయి. అప్పుడు జయదేవుడికి ఆ చిత్రాన్ని ఎలా వర్ణించి రాయాలో ఎంత ఆలోచించినా అర్థం కాదు. అప్పుడే శ్రీకృష్ణుడు జయదేవుడి ఇంట్లో లేని సమయంలో అతడి రూపంలో వచ్చి ఆ కావ్యాన్ని పూర్తి చేస్తాడు. అలా శ్రీకృష్ణుడు తన భక్తుడు పూర్తి చేయలేని కావ్యాన్ని అతని రూపంలో వచ్చి తానే స్వయంగా పూర్తి చేస్తాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.